ప్రముఖ ట్రావెల్ యూట్యూబర్ bayya sunny యాదవ్ జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ అధికారులు చెన్నై ఎయిర్పోర్టులో అరెస్ట్ చేశారు. 2 వారాల క్రితం బైక్పై పాకిస్తాన్ వెళ్లి తిరిగివచ్చిన నేపథ్యంలో ఈ అరెస్ట్ జరిగింది. పాకిస్తాన్లో 7 రోజులపాటు ప్రయాణించిన సన్నీ యాదవ్ ఆ ప్రయాణంలోని అనుభవాలను తన యూట్యూబ్ ఛానల్లో వీడియోల రూపంలో పోస్ట్ చేశారు. పాక్లో మొదటి రోజు అనే టైటిల్తో వచ్చిన వీడియోపై ఎన్ఐఏ ప్రత్యేకంగా దృష్టి సారించింది. ఇలాంటి సున్నిత సమయంలో పాక్ ట్రిప్ వెనక ఉన్న అసలైన ఉద్దేశ్యం ఏమిటి అనే కోణంలో విచారణ జరుపుతోంది. గడచిన ఏప్రిల్ 22న జమ్మూకాశ్మీర్లోని పహల్గాంలో ఉగ్రవాదులు పర్యాటకులపై దాడిచేసి 26 మంది ప్రాణాలు కోల్పోయిన విషయం తెలిసిందే. ఆ తర్వాత భారత్ పాక్ సంబంధాలు తీవ్ర ఉద్రిక్తతకు దారితీశాయి. ఇలాంటి సందర్భంలో పాక్ వీడియోలు షేర్ చేయడం అనుమానాస్పదంగా మారింది. సన్నీ యాదవ్ పేరు బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ కేసులో వినిపించింది. మార్చి 5న సూర్యాపేట జిల్లా నూతనకల్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు. లుక్ అవుట్ నోటీసు జారీ చేసి పోలీసులు అతన్ని వెతుకుతున్నారు. అప్పటికే సన్నీ విదేశాల్లో ఉండటం అరెస్ట్ వాయిదా పడింది. ఇటీవల హర్యానా యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా పాక్ గూఢచారిగా వ్యవహరించిన కేసును పరిశీలిస్తున్న అధికారులు బయ్య సన్నీ యాదవ్కు పాక్ అధికారులతో టచ్లో ఉన్నాడా అనే కోణంలో ఎన్ఐఏ అధికారులు విచారిస్తున్నారు.